Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఏం చేస్తారండి?
బిజినెస్ చేస్తా.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు, అదేవిధంగా pedapalli కాన్స్టిట్యున్సీకి లోక్సభ ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ మూడు ప్రధాన పార్టీలు బరిలో ఉన్నాయి, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్. సో ఇక్కడ pedapalli ఎంపీగా ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది, ఎవరు గెలిచే అవకాశం ఉంది?
100% కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నువ్వు
ఎందుకు అంటే గడ్డం వంశీ ఎందుకు గెలుస్తారు ఇక్కడ?
ఇక్కడ ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ ఏదన్నా మాట అంటే ఆ మాట నిలబెట్టుకుంటుందని, ఏదైతే మొన్న మహిళలకు 6 గ్యారంటీలు ఏదైతే చెప్పినో దాదాపుగా అవి 90% క్లియర్ అయినాయి. ఎలక్షన్ కూడా చోట్ల చిన్న చిన్నగా ఏదో మహాలక్ష్మిలో స్కీమ్ పెండింగ్ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఒక స్కీమ్ ఇచ్చింది. ఏమి ఇచ్చింది? ఈజీఎస్ మేమే తీసుకొచ్చినాం, ఆ ఈజీఎస్ను 400 రూపాయలకు చేస్తామని కూడా చెప్పింది. దాని మీద మహిళలు అట్రాక్షన్లు ఉన్నారు. ప్రతి ఒక్కరికి డిగ్రీ చదివిన వాళ్ళకు 1,00,000 రూపాయలు ప్రయాణం కింద ఇచ్చే అవకాశాలు పరిశీలన చేస్తుండ్రు. పాంచ్ న్యాయ్ ఏదైతే సగటు మనిషి జీవన విధానంలో ఏదైతే అవసరమో వాటి మీద ఒక అవగాహనతోటి చేస్తూ ఉంది.
చెప్పండి.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మీద నిలబడుతుంది అన్న నమ్మకంతో కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం జరుగుతుంది.
ఓకే, అంటే ఇప్పుడు 6 గ్యారంటీలు ఎట్లా ఉన్నాయి, స్పందన ఎట్లా ఉంది ప్రజల్లో?
ప్రజలు ఏదైతే కోరుకున్నారో దాన్ని వారికి ప్రేమతో ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులలో ఉన్నప్పటికీ ఆర్థిక సరళీకృతంగా ఏదైతే మనం ఏదైతే స్కీమ్స్ పెట్టామో వాటిని ప్రజలందరికీ ఇంప్లిమెంట్ చేసి టీఆర్ఎస్ లాగా కొంతమందికే లబ్ధి చేయండి. ఏదో 10 పైసల మంతు మనం స్కీమ్ పెట్టి దళిత బంధు, బీసీ బంధు 10 మందికే పెట్టి మిగతా వాళ్ళను ఎండగట్టడం కాకుండా ఇస్తే ఈ రాష్ట్రం మొత్తం ఒకే పద్ధతిలో అందరికీ వీళ్ళు టీఆర్ఎస్ వీళ్ళు కాంగ్రెస్ అని చూడకుండా అందరికీ ఇచ్చి ప్రజలందరి మనసు చూరకున్నదని చెప్పగలుగుతాం.
ఓకే, గడ్డం వంశీకి ఎందుకు ఓటేయాలి అసలు ఇక్కడ?
గడ్డం వంశీ కొప్పుల ఈశ్వర్ ఇక్కడ 10 సంవత్సరాలు మినిస్ట్రీగా చేసిండు. 5 సంవత్సరాలు ప్రభుత్వ వైపుగా, 5 సంవత్సరాలు మినిస్ట్రీగా. ఇక్కడ ఈ ప్రాంతం నుంచి కాళేశ్వరం ఇంత పెద్ద ప్రాజెక్టు అయింది. ఇక్కడ నుంచి నీళ్లు పోయే క్రమంలో కనీసం ధర్మపురి నియోజకవర్గానికి మంత్రిగా ఉన్న కొప్పుల ఈశ్వర్ పుట్టిన గడ్డకు ఓటేసిన బిడ్డకు 2 ఇంచుల పైప్ లైన్ తెచ్చుకోలేదు. అటువంటి వ్యక్తిని పార్లమెంట్ పంపిస్తే ఏం వస్తుంది?
ఓకే
పని చేయలేని వ్యక్తి ఈడ ఉండి పండుకున్నా పార్లమెంట్ పోయి పడుకున్నా పడుకునే వ్యక్తికి పని చేయని వ్యక్తికి ఓటేయాలి ఎందుకు వేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు.
ఓకే, ఇప్పుడు గడ్డం వంశీ అందుబాటులో ఉంటారా, ప్రజలు తిరుగుతారా?
గడ్డం వంశీ కుటుంబం 60 ఏళ్ళ క్రితమే pedapalli కాన్స్టిట్యున్సీకి రావడం జరిగింది. వారు ఆర్ఎఫ్సిఎల్ తిరిగి రీఓపెన్ అవుట్లో శ్రీధర్ బాబు గారు, వివేక్ గారు అత్యంత ప్రముఖ పాత్ర వహించి ఇక్కడ ప్రాంత వాసులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ఎంతో కృషి చేశారు. రేపు ఇండస్ట్రియల్ కారిడార్ చేస్తే ఇక్కడ పెట్టుబడులు పెట్టి ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించి ఉద్యోగ ఉపాధి అవకాశాలలో ముందంజలో ఉంటామని వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి వారికి ఓటేస్తాము అని అనుకోవడంలో ఎటువంటి తప్పు లేదు.
ఓకే, ఇక్కడ బీఆర్ఎస్ ఎట్లా ఉంది, బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లా ఉంది?
ఇక మీకు తెలిసిందేగా అన్న, కలెక్షన్, కరప్షన్, కమిషన్,
ఓకే, బీజేపీ ఎట్లా ఉంది? బీజేపీ
కులం మతం, కులాల మధ్య చిచ్చు, మతాల మధ్య మంట, యుద్ధం, విద్వేషం, దేవుడు, దయ్యం, భూతం, ఓటు అన్నీ కలిస్తే బీజేపీ.
పెద్దపల్లిలో బీజేపీ బలంగా ఉందా?
Mister Gomasa Srinivas Congress party ఉండే మొన్నటిదాకా, ఆయన అమాస శ్రీనివాస్ అంటారు.
ఓకే
పాపం ఆయన ఎప్పుడు చీకట్లోనే ఉండాల్సిందే, ఆయన పెరిగి పెద్ద అయ్యేది లేదు. ఆయన పారాచూటే కదా కాంగ్రెస్ పార్టీ గడ్డం వంశీని పారాచూట్ అన్నప్పుడు గోమాస శ్రీనివాస్ డబుల్ పారాచూట్ అవుతాడు.
ఓకే, అంటే ఇక్కడ ప్రజల్లో ఉందా బీజేపీ ఉందా ఇక్కడ?
మీరు చూస్తున్నారు కదా, నాకు తెలిసి అయితే లేదు.
ఎంత మెజార్టీ వస్తుందండి గడ్డ వంశీకి మెజార్టీ?
తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా top 1 place majority role Congress party చూస్తుంది.
మీ పేరండి?
నా పేరు తిరుపతి, బిజినెస్.
ఏం చేస్తారండి? ఓకే, ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు, పెద్దపల్లి నియోజకవర్గానికి కూడా లోక్సభ ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉంది?
గడ్డం వంశీకృష్ణ.
గడ్డ వంశీ. ఎందుకు ఆయన ఎందుకు గెలవాలంటారు?
వాళ్ళు చేసిన పనులు ఏంటంటే వాళ్ళ తాత కానీ వాళ్ళ తండ్రి కానీ వారు చేసిన వర్క్స్ ఉన్నాయి కనుక దాన్ని బేస్ చేసుకొని వాళ్ళ అబ్బాయికి ఓటేయడం జరుగుతుంది.
ఓకే, అంటే ఇక్కడ బీఆర్ఎస్ ఎట్లా ఉంది, బీజేపీ ఎట్లా ఉంది?
బీజేపీ లేదండి ఇక్కడ, ప్రభావం లేదు బీజేపీ లేదు.
ఎంత మెజార్టీ వస్తుంది గడ్డ వంశీకి?
చాలా గడ్డం వంశీ లక్ష దాదాపు 2 లక్షల మెజార్టీ పైన గెలుస్తారు.
Thank you.